హాయ్ హలో ఫ్రెండ్స్, ఏమి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమి
వాళ్ళు బాగానే ఉంటారులే, నువ్వు గేమ్ చూడు. ఆడొచ్చా.
చూస్తున్నా చూస్తున్నా. వాడు నాకు వదిలినాడు. అబ్బా, ఇది వదిలినారు. వాడు ఏడి వాడు?
First Doom.
పైన పైన పైన
కొట్ కొట్ కొట్.
పడే, నీ పడుతున్నాయి చూడు.
నాకు పడతా ఉన్నాయి, ఏం చేద్దాం? అటు వెళ్ళిపోతా పోయి హెల్త్ కిట్ వేసుకొని.
పా ముందు, మనోడు వచ్చాడులే.
మన వాళ్ళు ఏడొస్తారు? వాళ్ళు ఏడో ఆరు ఐదు
ఇదో ఈడొచ్చాడు.
ఆడ ముగ్గురు వచ్చిండారు, వాళ్ళు కూడా ఏడే ఉంటారు.
వెనకాల వెనకాల
యాడికి రా, యాడికి రా, యాడికి వేసి వేసి.
కొట్టు కొట్టు కొట్టు.
అబ్బా, హెడ్ పడిందిరా.
దుక్కనే కొట్టించుకున్నావు కొట్టించుకున్నావులే.
కొట్టని కొట్టని గుర్తుపెట్టుకో, చూస్తా. ఏమే మా
చీల్చి చందాడిచ్చావులే,
ఇప్పుడు చూడు ఎట్ట కొడతాను, మామూలు కొట్టను రే.
కొట్టేసినావులే,
ఇప్పుడు చూడరా, కొట్టేసినామో కొట్టించుకున్నాను.
కొట్టించుకున్నావు.
ఇప్పుడు చూడని చెప్పానా?
చూస్తున్నా చూస్తున్నా.
కొడితే నా కొడుకులు మామూలుగా ఉండదులే వాళ్ళకి.
చూద్దాం.
చూద్దాం చూద్దాం, రా రారా బయటికి రా. ఏడా ఆడదానుకో ఉన్నా, బయటికి రా
ఏ స్ట్రక్ అవుతుంది ఫోను.
రా రా. తక్కువ ర్యామ్ అయిపోయాయి మన ఫోన్లో. అంత మాత్రం ఆడుతున్నామంటే ఆడికి గ్రేట్. పగిలేడు అట్టుంటది మనతో,
ఒక్కడు
First Doom.
మామూలుగా ఉండదు రో.
ఏ ఏం దొరికింది బాగా
ఏమి దొరికినా ఏమి కొడతాం లేరా. వీళ్ళు ముగ్గురు ఒకే దగ్గర ఉన్నారు వీళ్ళు, వాళ్ళు రివైవ్ ఇచ్చుకుంటున్నారు వీళ్ళు.
కొట్టు.
పోతా ఉన్నా పోతా ఉన్నా పోతా ఉన్నా, పగిలిపోయలే. అబ్బా నన్ను వేసేసిర్రా.
Double takedown.
రే లోపల ఉన్నారు రా వాళ్ళు. వీడు రివైవ్ ఇచ్చుకునే దాకా ఏడు ఉంటాడు.
Triple takedown.
కొట్టేశా.
ఏంది రేట కొడుతున్నారు వీళ్ళు?
మన వాళ్ళందరూ బాటగాళ్ళు అయిపోయినారు.
ఈసారి కొడతా చూడరా,
కొట్టినట్టే.
చూడు. పోతా ఉన్నా,
ఓ ముందు
పోతనా పోతనా ఉండు. పగిలిపోవాలి నా కొడకలకు ఒకరికి. ఉండ్రి ఆగురి. రే రే పాపాకరా పాపాకరా, ఆడున్నారా రే.
కొట్టించుకుంటాడు పోయి, నాకెందుకు.
పగిలిపోయి నేను చెప్తానే ఉన్నా వాడికి, వద్దురా అని. నా దగ్గర లాంగ్ అని లేకపోయా, ఇవేం పితి ఎంత దూరం కొట్టేది.
हुकुम टाइगर का हुकुम।
బాటుగా అందరు
దగ్గరికన్నా పోతా. పా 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 పరాంగా ఎంతసేపు ఉంటావు నువ్వు కానీ.
ए
రా దగ్గరికి రా.
పరా ముందు.
దీని కొట్టలరా ఈయన.
హెడ్ పడు, పడే హెడ్.
हुकुम टाइगर का
ఉంటది వాడికి మామూలుగా ఉంటే ఇంకొక్కడే ఉండేది. పా ఉండు హెల్త్ కిట్లు వేసుకోండి.
హెల్త్ కిట్ వేసుకొని అది కూడా వేసుకో, రిపేర్ కిట్.
ఈడొకడు ఉన్నాడు, ఈడు ఏందో, ఈడు ఈయన ఆట ఏందో, ఈడేందో. రే నా మీదకి వేస్తున్నావేమరా నువ్వు ఇప్పుడు నా కొడకా.
బాటుగా
వస్తున్నా ఉండు. ఇంకొకడు ఏడున్నాడు ఈడు.
ఒక్కొక్కడు ఆడది వదిలి ఉన్నాడు అంతేగాని క్యారెక్టర్ వదిలి ఉన్నాడు. స్కిల్ ఆడుంది, వాళ్ళు లేడే.
ఎక్కడున్నాడు కనిపించడంలే.
ఇక్కడ ఏడో దగ్గర ఉంటాడు ఉంటాడు ఉంటాడు. కనపడరు మామ, కనపడు. యాడికి పోతున్నావు? యాడికి దాముకున్నా రావాల్సిందే కదా.
కనపడాల్సిందే. ఆడాడో ఉన్నాడు, పో పో పో.
దొద్దు ఈడికి వచ్చి ఈడికి వచ్చి. బా పర్లేదురా, కిందికి దూకు.
వే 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 క్యారెక్టర్
నన్ను గుద్దుతావా? ఉండు నా కొడకాని
Double takedown.
ఉంటది.
ఏమట్లే.
ఏమోట్లు వేయను.
ఏమా
ఎందుకు ఏమోట్లు వేసింది?
భయం కదా.
నన్ను కొడతారని భయంలే.
సర్లే పదా.
ఇప్పటికే 2 ఆటలు కొట్టేశారు కదా, మళ్ళీ కొడితే అంతే కదా మామ, ఏం చేసేది?
అంతేలే.
అట్ట కొడతారని భయం. పద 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 పద. వీడికి వచ్చిందాడా? రా రా రా, కనపడు నాన్న కనపడు.
తప్ప పబ్జి
50
పన్నా కానీ దగ్గర పడుతున్నా కదా, కొట్టేదా పడిపోయా.
పడిపాయలే.
First Doom.
పరి పరి
పాతనాలే.
వీడు మళ్ళీ వాడు
నువ్వు ఈడు మాత్రం రాడు గేమ్లేకి.
గ్లూ బాల్ వేసుకుంటేదే పని.
ఈడు మాత్రం గేమ్లేకి రాకుండా ఏం చేద్దాం?
Double takedown.
వీడికి వాళ్ళమ్మ కొట్టిందిలే పోనీకోకుండా, అందుకే గేమ్ లేకి రావటం లే మధ్య.
లేకపోయిందనా
లేకపోయింటే బలి కొట్టించుకోండు వీడు మామూలు.
కుక్కలు కుక్కలు కొట్టినట్టు కొట్టిండు ఒక్కొక్కరిని.
అట్ట కాదు కాదు కాదు, కుక్కను కొట్టినట్టు కొట్టించుకోండు వీడు. ఈడు కొట్టలేడు సరేడా.
అందుకే మా డాడీతో గేమ్కి రావాలంటే తలకాయ నొప్పి.
ఈడి వాళ్ళమ్మ కొట్టిందే, అందుకని గేమ్ లేకి రాడు.
ఈయనకి ఇందుకే తలకాయ నొప్పి.
చూడు చూడు ఏం చేద్దాం, నేను ఆడతామంటే దాంట్లోకి వచ్చి నాకి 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 అంటాడు. నా ఫోన్ ముందే అట్ట రన్ అవుతుంది.
కొత్త ఫోన్ కొనుక్కో. నేను
యాడ కొనుక్కుందాం, కొందాం కొందాం నిదానంగా.
వివో కొను.
పట్టు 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 వాగాడు. ఏ నాకు ఇల్లు దొబ్బేశారు కదరా.
అబ్బా ఆడెవడో కొడతానాడు చూసుకో.
వానికి పగులుతుంది ఉండు.
First Doom.
Side రాని, కొంచెం సైడ్ వస్తే కదా అప్పుడు వాళ్ళకి ఏమో. లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే పక్కనున్న బెల్ ఐకాన్కి ఒక హెడ్ షాట్ కొట్టేసింది
అట్లా కొట్టేసేయండి చాలు,
Double takedown.
వేయండి.
సరేనా? ఇంకేం మామ ఏం చేస్తున్నారు? ఇంకా ఇంకా ఏంది ఏంది ఇంకా ఈసారి కొడతాను రాని వాళ్ళు వస్తే కదా
ఈ రౌండ్ కొట్టేస్తే అయిపోతుంది.
కొట్టేస్తాం లేరా. ఎన్ని రౌండ్లు కొట్టినా ఈ రౌండ్లు కొట్టలేమా?
కొట్టించుకుంటామని
కొట్టించుకునేదే ఉండదు. ఫస్ట్ అంటే కొట్టించుకున్నా. ఏం మామ నన్ను ఎట్ట
కుక్కని కొట్టినట్టు కొట్టినారులే.
నేను కొట్టినలా తర్వాత కుక్కను కొట్టినట్టు వాళ్ళని.
నేను మామూలు కొట్టానా?
సర్లే, ఈ రెండు వాళ్ళు కలిస్తే
గెలవరు, గెలవనివ్వను. ఇంతకుముందు గన్నులు రాకన ముందు అది. గ్రోజా ఉంది, యుఎంపి ఉందంటే ఇంకా ఆ పక్క ఎవడన్నా రాని పగిలిపోవాల్సిందే.
నలుగురు ఒకటేసారి వస్తే?
రాని, ఏముంది, తప్పించుకుంటా, పారిపోతా లేకపోతే అంతే కదా.
నేను నుంచి పారిపోవడం.